మనం చూస్తున్నాం చిన్న సంఘటనకి మన మండల పార్టీ ప్రెసిడెంట్ బాపూజీ గారి అబ్బాయి మీద అల్లవరం మండల పార్టీ ప్రెసిడెంట్ బాపూజీ గారి అబ్బాయి మీద అనేక సెక్షన్లు పెట్టి గతంలో అయితే సాధారణంగా పోలీస్ స్టేషన్ తాగడనో శాంతి పీస్ కప్పులు వేసి కూర్చోబెట్టి చక్కబెట్టేవారు అటువంటి చిన్న కేసుని తీసుకెళ్లి పద్నాలుగు రోజులు రిమాండ్ విధించి వేళ కొత్తపాటి సభ్యులు పంపించారంటే ఈరోజు ఈ వ్యవస్థ ఏ విధంగా ఉందో సిఏ ప్రశాంత్ గారు మేము మీరు ఇక్కడ చాలా అతిగా చేస్తున్నారు రాబోయే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీరు ఎంత ఓవర్ గా చేస్తున్నారంటే ఇక్కడ అనేక సంఘటనలు మాకున్నాయి నువ్వు ఇదే విధంగా ప్రవర్తిస్తే రాబోయే ఐదు సంవత్సరాల్లోనూ మీరు విఆర్లకు ఎన్నకి డిసైడ్ అయ్యి ఉండేది తప్పనిసరిగా వ్యక్తిగత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లక్ష్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త లక్ష్యంగా నీ చేతిలో పవర్ ఉంది కాదు చేతిలో లాఠం ఇష్టం వచ్చినట్టు చూపిస్తే రాబోయే ఐదు సంవత్సరాల్లోనూ తప్పనిసరిగా శ్రీకృష్ణుడి జన్మస్థానాన్ని చూపించే రోజు చేత చేసుకో ఇంకా ఎన్ని సంవత్సరాలు ఉండుకో కానీ తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలని అమలాపురం పోలీస్ స్టేషన్ ముందు కూర్చోపెట్టి ధర్నా చేసే పరిస్థితి రాణించుకోకలించుకుంటూ ప్రతి ఒక్కరిని కూడా సమానంగా చూడు పార్టీకి అత్యధిక పనిచే తప్ప కేవలం పక్షపాత ద్వారా లేకపోతే మంత్రులకి ఎమ్మెల్యేలకి మేలు అతిగా ప్రవర్తిస్త మాత్రం రాబోయే రోజుల్లో ఐదు సంవత్సరాలు కూడా మేము ఎక్కడున్నా నువ్వు మాత్రం తప్పనిసరిగా బీఆర్ లో ఉండి శ్రీకృష్ణ జన్మస్థానానికి ఓచర్ లెక్కలు దగ్గర వస్తాయి పులి దగ్గర పెట్టుకుని నేను ఉద్యోగం నిర్వహించు కానీ పక్షపాత ద్వారా మాత్రం విడనాడే